సెప్టెంబర్ నెల 2024వ సంవత్సరం. ఈ సంవత్సరంలో మరొక క్రొత్త నెలలో అడుగుపెట్టించిన దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు. సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం. యేసుక్రీస్తు నామమున దేవుని ప్రియ బిడ్డలందరికీ ఉదయకాల శుభవందనములు తెలుపుతూ నేటి దిన దేవుని వాక్యము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మన దేవుడు భూమిని ఆకాశమును సృజించినవాడు. తల్లి గర్భమందు రూపింపబడక మునుపే నీ స్థితిగతులను ఎరిగిన యేసయ్య తను నమ్ముకున్న వారిని ఉన్నత స్థితిలో పెట్టే మహోన్నత దేవుడు. భూమి మీద ఎన్నో కోటాను కోట్ల జీవరాశులు ఉండగా ఆయన నిన్నే ఎందుకు ఎన్నుకున్నాడు? నిన్నే తలెత్తువాడిగా ఎందుకు చేస్తూ ఉన్నాడు? ఎప్పుడైనా ఆలోచించారా? ఆయనను నమ్ముకుంటే అవమానం, సిగ్గు పడనివ్వడు. లోకంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొంటున్న వారముగా ఒక్కోసారి ఒంటరిగానే ఉంటూ ఉన్నాము అనుకుంటున్నాము. కానీ మన దేవుడైన యెహోవా నిరంతరము కాపాడువాడు. లోకంలో దీనస్థితిలో ఉండవచ్చునేమో కానీ ఆయన సన్నిధిలో ఉన్నతమైన వారముగా హెచ్చింపబడదము. అప్పుడు భూలోకంలో కూడా హెచ్చింపు కలుగును. మనం మనవి చేయకముందే మన అవసరతలు ఎరిగిన యేసయ్య మన మనోపలకపై రాసుకున్న దాన్ని గ్రహించే దేవుడు. కాబట్టి ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, జీవిత ఫలాలు, గర్భఫలాలతో ఆశీర్వదింపబడి భూమి మీదనున్న సమస్త జనముల కంటే హెచ్చుగా లేవనెత్తుతానన్న వాగ్దానము ఈ నూతన నెలలో త్రియేక దేవుడు తన కృపలో వర్ధిల్లింపచేసి దీవెనల వర్షం కుమ్మరించి సంరక్షించును గాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you. Praise the Lord. Maranatha.